తెలంగాణ తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆరు గ్యారెంటీల పథకంలో ఈ ఈరోజు అనగా ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై మూడు నుంచి జనవరి ఆరు వరకు మనకు ఇది కంటిన్యూ ప్రాసెస్. అంటే అందులో ముప్పై ఒకటి రోజు ఫస్ట్ రోజు జనరల్ హాలిడేస్ ఉన్నందున ఆ రెండు రోజులు మినహాయించి మిగతా ఎనిమిది రోజులు కంటిన్యూ ప్రాసెస్. ఈ యొక్క మనకు ఆరు గ్యారెంటీల్లో గాను ఐదు గ్యారెంటీలు మనం ఇప్పుడు ఇస్తున్నాము అభయహస్తం కింద. దానిలో భాగంగానే దరఖాస్తులు చేసుకోవడానికి సఫిషియెంట్ అప్లికేషన్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మండల పరిషత్తులు ప్రతి గ్రామ పంచాయతీలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలో గాను పదివేల పదహారు హౌస్ హోల్డ్స్ ఇండ్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి మనకు రివిజన్ రిజిస్టర్ ప్రకారము. దాని ప్రకారము మనము దరఖాస్తులు కూడా తెప్పియడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నుంచి మనము ప్రతి సెంటర్లో వంద మంది వంద లబ్ధి ఇండ్లకు గాను ఒక కౌంటర్ ఏర్పాటు చేసి మరి వారికి నింపడానికి అని చెప్పేసి హెల్ప్ డెస్క్ను కూడా మనం అందుబాటులో ప్రతి కౌంటర్లో పెట్టడం జరిగింది ప్రతి వెన్యూలో. దీనితో పాటు ఎవరు మన లబ్ధిదారులు ఎలాంటి చింత చేయకుండా, ఎలాంటి ఇబ్బందులు పడకుండా, టైం చాలా ఉంది కనుక ఆరో తారీఖు వరకు ఉంది కనుక మీకు వీలైన టైంలో వచ్చేసి మీరు సంబంధిత గ్రామ పంచాయతీలో మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఈ యొక్క దానికి గాను మీరు మీకు ఇచ్చిన ఇందులో ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు ఈ రెండు జతపరచవలసి ఉంటుంది. మరియు ఒక ఫోటో, పెటిషన్ కార్డు లేని వాళ్ళు కూడా వైట్ పేపర్ మీద వాళ్ళు దరఖాస్తు చేసుకొని మాకు ఇస్తే మేము రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి మొత్తం మీరు గుర్తుంచుకొని ఈ యొక్క కార్యక్రమం మనం తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కొత్త గవర్నమెంట్లో వచ్చినటువంటి మొదటి స్కీమ్ కనుక ఈ మొదటి ప్రోగ్రాంలో మీ అందరూ పాలు పంచుకొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.